శ్రీ సమర్థ సద్గురు సాయినాథ జై కీ జయ గురుదేవర సాయినా జై సాయి నీకు తెలుసు నా అంతరంగము విడదీయలేనిదయ్య మనబంధము విడదీయలేనిదయ్య మనబంధము సాయి నీకు తెలుసు నా అంతరంగము విడదీయలేనిదయ్య మనబంధము నేను చేసిన తప్పులన్నీ మరుపులే ఎందుకు చేశాను నీకు తెలుసులే నేను చేసిన తప్పులన్నీ మరుపులే ఎందుకు చేశాను నీకు తెలుసులే నన్ను కాపాడేది నీ దీవెనలే ನಾನು ಕಾಪಾಡೇದಿ ನೀ ದೀನಲೆ ನೀ ಸಾಡಿ ನಿಲೇ ಎನ್ನ తెలుసు ನಿಲೇ అంతరంగమో ನಾ నీకు తెలుసు ನಾ అంతరంగమో విడదీయ నిదయ్య మనబము మన నిదయ్య నీ స్పర్శ తాకినలో అమె కనకము నీ గంగబోళి నీ స్పర్శ తాకినలో అమే కనకమో గంగ ఓలే నీ హృదయము వినవయ్యా సాయి నా విన్నపమో వినవయ్యా సాయి నా విన్నపమో తొలగించవయ్యా నా కర్మము తొలగించవయ్యా నా కర్మము సాయి నీకు తెలుసు నా అంతరంగము సాయి నీకు తెలుసు నా అంతరంగము విడదియలే నిదయ్య మనబంధము విడదీయలే నిదయ్య మనబంధము నీ చేతికి పగ్గాలను అప్పగించి నా కర్మ వల్ల నేను దారి తప్పితి నీ చేతికి పగ్గాలను అప్పగించితి నా కర్మ వల్ల నేను దారి తప్పితి సాయి నీవే తోడు నీడనే నమ్మితి సాయి నీవే తోడు నీడనే నమ్మితి ఏ తోడు లేక నేను పరితపించితి ఏ తోడు లేక నేను పరితపించితి సాయి నీకు తెలుసు నా అంతరంగము సాయి నీకు తెలుసు నా అంతరంగము విడదీయలేనిదయ్య మన బంధము విడదీయలేనిదయ్య మన బంధము అడుగుతున్నానని సాయి ఏమనుకోకు నీ సల్లని సూపు నాపై లేదెందుకు అడుగుతున్నానని సాయి ఏమనుకోకు నీ సల్లని సూపు నాపై లేదెందుకు ఎందుకయ్య సాయి నాపై నమరుపో ఎందుకయ్య సాయి నాపై నమరుపో ఇలాగైతే ఎలాగయ్య ఇక నా బ్రతుకు ఇలాగైతే ఎలాగయ్య ఇక నా బ్రతుకు సాయి నీకు తెలుసు నా అంతరంగము సాయి నీకు తెలుసు నా అంతరంగము విడదీయలేనిదయ్య మనబంధము విడదీయలేనిదయ్య మనబంధము ఓ సాయి దాసుని కనికరించుమా చేయి నాకు నడక నేర్పుమా ఓ సాయి దాసుని కలికరించుమా చేయి నాకు నడక నేర్పుమా ఎన్నాడు సాయి అరణ్య రోదనా ఎన్నాడు సాయి అరణ్య రోదనా నా తప్పులన్నీ సాయి మన్నించుమా నా తప్పులన్నీ సాయి మన్నించుమా సాయి నీకు తెలుసు నా అంతరంగము సాయి నీకు తెలుసు నా అంతరంగము దయ్య మన బంధము విడదీయలేనిదయ్య ಮನಬಂದಮು ಬಂದಮೋ ವಿಡಲಿಯಲಿ ನಿದಯ್ಯ ಸಾಯಿ ಶ್ರೀ ಸಾಯಿ ಜಯ ಜೇಯ ಓಂ ಸಾಯಿ ಶ್ರೀ ಸಾಂ ಸಾಯಿ ಶ್ರೀ ಸಾಂದ್ರಶೇಖರ ಸಾಯಿ भक्ति पाटल